Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
రామ్కోటి తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈరోజు మేము నల్గొండ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతు తెలపడానికి ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను ఈ జిల్లాకు ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా వచ్చినాను కాబట్టి మేము ఈరోజు ఇక్కడికి వెళ్ళి చెప్పడం ఏంటంటే, గత పద్దెనిమిది నెలలుగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో గత పద్దెనిమిది నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి పెట్టడంతో రేవంత్ రెడ్డి గారు తలొగ్గి వెంటనే అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం జరిగింది. ఆ యొక్క బిల్ పాస్ చేసే విషయంలో కవితక్క గారు అడిగిన విషయాలు ఏంటంటే, ఈ యొక్క బిల్లుల్ని సపరేటు విద్యా ఉద్యోగ రాజకీయ విధంగా పెట్టాలని చెప్పి చెప్పడంతో ఆ బిల్లులను రెండు విధాలుగా మార్చి రెండు బిల్లులు పెట్టడం జరిగింది. ఆ యొక్క బిల్లులు పెట్టిన తర్వాత ఆ యొక్క బిల్లుని రాష్ట్రపతి గారి దగ్గరికి పంపడం జరిగింది. రాష్ట్రపతి గారి దగ్గరికి పంపి దాదాపు నాలుగు నెలలు గడుస్తున్న సమయంలో ఆ యొక్క బిల్లును నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే మనకు బీసీలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు విద్యా ఉద్యోగ రాజకీయాల్లో మనకు నలభై రెండు శాతం కలిగి వస్తాయి. అయితే మేము ఏం చెప్తున్నామంటే మూడు నెలల నుంచి ఇంతవరకు స్పందన కాంగ్రెస్ పార్టీది లేదు, బీజేపీ పార్టీది లేదు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఆర్డినెన్స్ను మారుస్తూ రెండు వేల ఇరవై ఐదులో మన రీసెంట్గా పదిహేను రోజుల క్రితం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ అసెంబ్లీలో మళ్ళీ ఒక బిల్లు పాస్ చేసి గవర్నర్ గారి దగ్గర పంపడం జరిగింది. ఆ యొక్క బిల్లు కూడా ఇప్పటి వరకు మీద స్పందన లేదు. అంటే మేము ఏం చెప్తున్నామంటే రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి లేదు, బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి కనీసం అవగాహన లేకుండా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు కనీసము కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో మీరు సుప్రీంకోర్టు తలుపులు ఇంత తట్టలేరు కాబట్టి నంది షరతులు అధ్యర్స్తలేరు, ఆర్డినెన్స్ మీరు పాస్ చేస్తలేరు, ఆర్డినెన్స్ పాస్ చేసిన దాన్ని లీగల్ ఫైట్ చేస్తలేరు. గత పక్కనే ఉన్నటువంటి రా తమిళనాడు ప్రభుత్వంలో అప్పుడు గతంలో కూడా జయలలిత ప్రభుత్వం కూడా తొమ్మిది సంవత్సరాల వరకు స్థానిక ఎలక్షన్లు జరపలేదు. దేనికంటే అక్కడ వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వరకే సీజింగ్ ఉన్నది కాబట్టి అది ఏదైనా తీయాలంటే సుప్రీంకోర్టు తలుపులు తట్టి అక్కడ తమిళనాడు ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా వాళ్ళు బీసీలకు రిజర్వేషన్ కల్పించుకుంటారు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే మీకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల మీద ప్రేమ గిట్టుంటే సుప్రీంకోర్టు తలుపులు తట్టండి, మీరు కేసు వేయండి, ఫైట్ చేయండి. కానీ ఈ ఎలక్షన్ పోతాం ఎలక్షన్ పోతాం అంటే మాత్రం రాబోయే రోజులలో మీకు మాత్రం గుణపాఠం తప్పుతుంది. మీరు బీసీలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు వాళ్ళు కూడా చాలామంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ మన జానారెడ్డి గారు కానీ చాలామంది రెడ్డిలు గత నాకు తెలిసినంత మాత్రం స్వతంత్రం వచ్చిన కాడికెళ్ళి నల్గొండ జిల్లాలో రెడ్లు మాత్రమే పాలిస్తున్నారు, బీసీలకు స్థానం లేదు. ఏ రెడ్డి ఏ పార్టీ అయినా సరే రెడ్డిలే పాలిస్తున్నారు. కాబట్టి మేము ఏం చెప్తున్నాం, మీరు ముందు నడిచి బీసీలకు స్థానం కల్పించండి. మీ పార్టీ అధికారంలో వచ్చింది కదా, మీరే భోజనం పెట్టే స్థాయిలో ఎవరు కాబట్టి మీరు కనీసం మీరు ఏమంటే ముఖ్యమంత్రి స్థానం కావాలని కొట్లాడడం, హోంమంత్రి స్థానం కొట్లాడడం బంద్ చేయండి. మీరు బీసీలకు స్థానం ఇవ్వండి, బీసీలకు పెద్దపేట ఇవ్వండి, బీసీల ముందు నడిపించండి.
మేమేం చెప్తున్నాం, బీసీల కోసం ఎవరు కొట్లాడినా కూడా మేము స్వాగతించడానికి రెడీగా ఉన్నాం. తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిట్ల కల్వకుంట్ల కవితక్క గారు ఒకటే చెప్తున్నారు, బీసీల కోసం ఎవరు కొట్లాడినా కూడా కూడా ఖచ్చితంగా మీకు మేము గుండెలో పెట్టుకు చూసుకోవడానికి రెడీగా ఉన్నామంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ ఇప్పటికైనా బీజేపీ మీద పోరాటం చేయాలి. అఖిలపక్షం తీసుకెళ్తామంటున్నారు, అఖిలపక్షం మీరు కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకెళ్తున్నారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకెళ్తున్నారా? బీసీలు రాండి, బీసీలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా అయితే మేము రాం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితే రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీ పొన్నం ప్రభాకరము ఈరోజు ఒక బీసీ కోటలో మీరు మంత్రి అయ్యారు, పీసీసీ మహేష్ కుమార్ గారు బీసీ కోటలో మీరు కూడా పీసీసీ అయ్యారు. కాబట్టి మేము చేసిన పోరాటానికి ఈరోజు బీసీలు నామినేటెడ్ ఖాతాలో కానీ ఎంపీలు ఎమ్మెల్సీలు కానీ మీకు రావుతున్నాయి. కాబట్టి బీసీ ప్రజెంట్ బీసీ సిచ్యువేషన్ నడుస్తుంది కాబట్టి బీసీలకు లాభం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నిర్ణయం తీసుకోవాలి. నలభై రెండు శాతం చేసినాకనే స్థానిక ఎలక్షన్లు పోవాలి. ఎలక్షన్ ఇంపార్టెంటే, నలభై రెండు శాతం ఇంపార్టెంటే. ఎందుకంటే బీసీలు గత డెబ్బై సంవత్సరాలకెళ్ళి అన్యాయం అయిపోయారు. ఇక్కడైతే స్థానికంగా అయితే గ్రామాలకెళ్ళి మొదలు పెడితే జిల్లా వరకు మొత్తం అగ్రకులాలు పాలించింది. కాబట్టి మేము ఏం చెప్తున్నాం, మిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇప్పటికైనా కూడా మీరు రాహుల్ గాంధీతో గారి సోనియా గాంధీతో మాట్లాడి ఇక్కడ పార్లమెంటు నడుస్తుంది, నిలదీయండి, మీరు అందరు నిలదీయండి, వెళ్ళండి, మీరు ముందు నలవండి, బీసీల పెద్దపీట వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షుని, యూపీఎఫ్ స్టేట్ కో కన్వీనర్ని. నా పేరు రాసమల్ల బాలకృష్ణ. మరి కవితక్క గారి ఆధ్వర్యంలో నాలుగో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఏడో తారీఖు పది గంటల వరకు డెబ్బై రెండు గంటల నిరవధిక నిరాహార దీక్షకు మన నల్గొండ జిల్లా నుంచి సబ్బండ వర్గాలు, మన బీసీ బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్క సోదరునికి ఈ యొక్క సభ ద్వారా వినవించుకుంటా ఉన్నాను.